హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను AP DSC మరియు బిఈడికి సంబంధించిన సోషల్ మెథడాలజీలోని భావావేశ రంగ లక్ష్యాల వర్గీకరణ గురించి చెప్తున్నానండి. ఇది చాలా అంటే చాలా important topic అన్నమాట. అయితే ఇప్పుడు టాపిక్ లోకి వెళ్ళిపోదామండి. చూడండి, భావావేశ రంగం విద్యా లక్ష్యాల వర్గీకరణ ఏంటి అని అంటే గ్రహించడము, ప్రతిస్పందించడము, విలువ కట్టడము, వ్యవస్థీకరించడము, శీల స్థాపన. అయితే గ్రహించడంలో ఏంటేంటి ఉంటాయి? గ్రహించడము అంటే ఉద్దీపనలు గ్రహించడానికి అనుసంధానం చూపడం అన్నమాట. అలాగే వివిధ ప్రేరణలకు ప్రతిస్పందనలు కలిగించటము అంటే విషయాన్ని గ్రహించడానికి ఇష్టపడటము, ఎన్నిక చేయడము. ఎన్నిక చేయడం అంటే అనగా అవధానం చూపడం అన్నమాట. ఉదాహరణకి ఏంటి అని అంటే పర్యావరణ కాలుష్యం వల్ల వచ్చే సమస్యలను అర్థం చేసుకోవడం అన్నమాట. ఉదాహరణ అది అవుతుంది. ఇది గ్రహించడంలోని ఉంటాయి. ఇప్పుడు ప్రతిస్పందించడం. గ్రహించడం అంటే రిసీవింగ్ అవుతుంది, ప్రతిస్పందించడం అంటే రెస్పాండింగ్ అని. అయితే ప్రతిస్పందించడంలో ఏంటుంటాయి? పాఠ్యేతర కృత్యాలతో ఆసక్తిని కనబరచడము, అలాగే కొత్త విషయాన్ని తెలుసుకోవాలనే ఆసక్తి ఈ ప్రతిస్పందించడంలో ఉంటాయి అన్నమాట. అయితే ఇప్పుడు గ్రహించడంలో విద్యా లక్ష్యాలు వర్గీకరణ ఎలా, గ్రహించడంలోని ఏంటేంటి అంశాలు ఉంటాయి అన్నది తెలుసుకుందాం. అలాగే వీటి ఐదుటి గురించి కూడా ఏంటేంటి అంశాలు ఉంటాయో ఈ రోజు తెలుసుకుందామండి. అయితే గ్రహించడంలోని ఏంటేంటి అంశాలు ఉంటాయి అని అంటే విషయాన్ని తెలుసుకోవడము, దాన్ని ఇష్టపడటము, ఎన్నిక చేయడం ముందుగానే చెప్పాను. తర్వాత ప్రతిస్పందించడం, ప్రతిస్పందన ప్రతిస్పందించడానికి ఇష్టపడటము, ప్రతిస్పందనలకు సంతృప్తి పరచడము, తర్వాత విలువ కట్టడము, విలువలను ఆమోదించడము, అదే విధంగా విలువలకు ప్రాధాన్యం ఇవ్వడము, నిబద్ధత పాటించడము, వ్యవస్థీకరించడం. తర్వాత ఇది విలువ కట్టడంలో అవి ఉంటాయి. వ్యవస్థీకరించడంలో ఏంటి ఉంటాయి అని అంటే కట్టిన విలువలను అంతర్లీనం చేసుకోవడము, అలా విలువల విధానాన్ని వ్యవస్థాపన చేయడము ఈ వ్యవస్థీకరించడంలో ఉంటాయి. లాస్ట్ వన్ శీల స్థాపన. దీంట్లో ఏంటేంటి అంశాలు ఉంటాయి అని అంటే సాధారణ సమితి, శీల స్థాపనము ఉంటాయండి. అయితే ఇప్పుడు వీటి గురించి ఇందులో ఏ అంశాలు ఉంటాయి అన్నది చెప్పాను. అయితే ఇప్పుడు వీటి గురించి మళ్ళీ సంగ్రహంగా తెలుసుకుందాము. ఆ గ్రహించడంలో ఏంటుంటాయి అన్నది తెలుసుకుందాము. గ్రహించడం అన్నది ఈ భావావేశ రంగంలో అతి తక్కువ ప్రాధాన్యత అన్నది కలిగి ఉంటుందండి. గ్రహించడం అంటే కొన్ని ఉద్దీపనలకు తగిన సున్నితత్వాన్ని ప్రదర్శించడము, ఆయా ఉద్దీపనలను గ్రహించడానికి లేదా వాటిపై అవగాహన చేసుకోవడానికి సుముఖత అన్నది తెలపడమే గ్రహించడం అండి. అదే విధంగా వివిధ ప్రేరణలకు సంబంధించిన తగిన ప్రతిస్పందనలు ఇవ్వడం. గ్రహించడం అంటే ఇచ్చిన ప్రేరణలకు గ్రహించడము అని అంటే ఇచ్చిన ప్రేరణలకు మిగిలిన వాటికి మధ్య గల భేదాలను గుర్తించడము, విషయాన్ని తెలుసుకోవడము, గ్రహించడానికి ఇష్టపడడము, ఎన్నిక చేయడము, ఇవి ఈ దశలో సోపానాలు అనమాట. అయితే ఉదాహరణకి అధిక జనాభా వల్ల వచ్చే సమస్యలను అర్థం చేసుకోవడం, వాతావరణ కాలుష్యం వల్ల వచ్చే సమస్యలను అర్థం చేసుకోవడము, ఇది గ్రహించడం అనమాట. తర్వాత ప్రతిస్పందించడంలో ఏంటేంటి ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఇది అవగాహన కంటే కష్టమైందండి. విద్యార్థి గ్రహించిన విషయాలకు అనుగుణంగా అతనిలో వచ్చిన కదలికలనే ప్రతిస్పందన అని అంటారండి. ప్రతిస్పందన అనే లక్ష్యంలోని అభిరుచి, ఆసక్తి అనేది దాగి ఉంటుందండి. అయితే ఈ ప్రతిస్పందనకి స్పందించడానికి సోపానాలు ఏంటేంటి అని అంటే ప్రతిస్పందించడం, ప్రతిస్పందించడానికి ఇష్టపడటము, ప్రతిస్పందనకు పూర్తి సంతృప్తిని వ్యక్తపరచడం, ఇవి సోపానాలు అన్నమాట. దీనికి ఉదాహరణ ఏంటి అని అంటే ప్రాచీన చారిత్రక స్థలాలను సందర్శించాలనే ఆసక్తిని ప్రదర్శించడం ఈ ప్రతిస్పందనకి ఉదాహరణ అవుతుంది. తర్వాత విలువ కట్టడము, విద్యార్థుల్లో ఏర్పడిన భావాలు, విలువలు వారిలో అంతర్లీనత చెందిన వారు ఆ భావాలకు విలువలకు కట్టుబడి ఉండడం అన్నది జరుగుతుందండి. విద్యార్థుల అభినందించే గుణం అభివృద్ధి చెందుతుంది ఈ విలువ కట్టడంలోనే. విలువ కట్టడాన్ని వైఖరి దృక్పథం అని కూడా అనవచ్చు. మూఢ విశ్వాసాలు లక్ష్య పెట్టకపోవడము, తగిన సాక్ష్యాధారాలతో నిర్ణయాలు తీసుకోవడము, విలువలకు అంకితం కావడము ఈ దశలో జరుగుతుందండి. తర్వాతది వ్యవస్థీకరించడము, విలువలను వైఖరులను వ్యవస్థీకరించడము. ఈ దశలో విలువలు అభివృద్ధి చెందుతాయి, జీవిత తత్వం అభివృద్ధి చెందును, అలాగే వ్యక్తి బాధ్యతలను గుర్తించును. తర్వాతది శీల స్థాపన, విలువలను ప్రవర్తనలో భాగంగా దీనిని లాక్షణీకరణం అని కూడా అంటారు. విద్యార్థుల్లో సర్దుబాటు ధోరణి పెంపొందును, తన నమ్మకాలను వైఖరులను సమైక్యపరుచుకొని తన జీవిత తత్వంగా వినియోగించుకుంటాడండి ఈ శీలస్థాపనలోని విద్యార్థి అనేవాడు. ఇదనమాట భావావేశ రంగంలోని విద్యా లక్ష్యాల వర్గీకరణ, వాటిలో ఏ ఏ సోపానాలు ఉంటాయి అన్నది చెప్పాను. నెక్స్ట్ క్లాస్ లోని మానసిక రంగం గురించి చెప్తానండి. ఈ వీడియో అన్నది AP DSCకి అలాగే డివిడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి, సోషల్ మెథడాలజీలో ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.